హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, ప్రజెంట్ మనము మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని ప్రగతి నగర్కి దగ్గరలో ఉన్న కైసర్ నగర్లో కట్టిన డబుల్ బెడ్ ఎమ్మెల్యే దగ్గర అయితే ఉన్నాము. ఫ్రెండ్స్, ఈ కైసర్ నగర్లో Telangana ప్రభుత్వం దాదాపు ఒక రెండు వేల డబుల్ బెడ్ ఎమ్మెల్యే వరకు కట్టించిందనమాట. సో అసలు ఇక్కడ డబుల్ బెడ్ ఎమ్మెల్యే ప్రస్తుతం ఎన్ని ఖాళీగా ఉన్నాయి, ఎన్ని పంపిణీకి సిద్ధంగా ఉన్నాయి, అలాగే వాటితో పాటు ఇక్కడ ఉన్న డబుల్ బెడ్ ఎమ్మెల్యేలు ఎప్పుడు పంపిణీ చేస్తారు ఏంటి అనేదంతా కూడా వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడొక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే మీకు వీడియో డీటెయిల్స్ అనేవి చక్కగా అర్థమవుతాయి.
అదేంటో కానీ ఫ్రెండ్స్, నేను డబుల్ బెడ్ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినప్పుడల్లా గాలి అయితే నన్ను వదిలిపెట్టడం లేదు. సో గాలి అయితే మామూలుగా రావడం లేదనమాట ఇక్కడ. సో ఇక్కడే కాదు, నేను అక్కడ చర్లపల్లిలో వెళ్ళినప్పుడు కూడా గాలి అయితే మామూలుగా రాలేదు. ఎందుకో ఈ మధ్య ఉండి ఉండి సడన్ గా గాలి అయితే ఒక్కసారిగా వచ్చేస్తుందనమాట. ఆ గాలికి నా జుట్టు అంతా కూడా పాడైపోయిందనమాట. ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మెయిన్ టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ప్రజెంట్ నేను మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని ప్రగతి నగర్ లో ఉన్న డబుల్ బెడ్ ఎమ్మెల్యే దగ్గర అయితే ఉన్నానన్నమాట. ఫ్రెండ్స్, ఈ ప్రగతి నగర్ లో దాదాపు ఒక రెండు చోట్ల Telangana ప్రభుత్వం డబుల్ బెడ్ ఎమ్మెల్యే అయితే కట్టింది. సో ప్రజెంట్ నేనైతే కైసర్ నగర్ లో ఉన్నాను. ఇక్కడ Telangana ప్రభుత్వం దాదాపు ఏడు వందల యాభై డబుల్ బెడ్ ఎమ్మెల్యే వరకు కట్టించిందనమాట. ఇంకొక చోట పన్నెండు వందల డబుల్ బెడ్ ఎమ్మెల్యే కూడా కట్టారు. సో దాని గురించి కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ కట్టిన డబుల్ బెడ్ ఎమ్మెల్యే అన్ని కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయన్నమాట. సో డబుల్ బెడ్ ఎమ్మెల్యే ఇంకా పూర్తిగా అయితే అలాట్మెంట్ అయితే చేయలేదు. సో కొన్ని ఇళ్ళు మాత్రమే ప్రజెంట్ ఇక్కడ అలాట్మెంట్ అయితే చేశారనమాట. అంటే దాదాపు వంద ఇళ్లకు ఒక అరవై ఇళ్ళు మాత్రమే ఇక్కడ అలాట్మెంట్ చేయడం జరిగింది. మిగతా ఇళ్ళన్నీ కూడా ఇక్కడ కూడా ఖాళీగానే ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ నాకు నచ్చిన ఒక మంచి విషయం ఏంటంటే ఇక్కడ వాటర్ సప్లై లేకపోయినా సరే బయట నుంచి మున్సిపాలిటీ వాళ్ళు వాటర్ ట్యాంకర్స్ ద్వారా తెప్పించి ఇస్తున్నారనమాట పేదవాళ్లకు. సో ఆ ఒక్క విషయం మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. మనిషి నివసించడానికి ఏది ఉన్నా లేకపోయినా సరే ముందు గాలి నీరైతే ఉండాలన్నమాట. సో వాటర్ సప్లై అనేది ఇక్కడ లేకపోయినా సరే వాటర్ అనేది బయట నుంచి తెప్పించి ఇక్కడికైతే ప్రజలకైతే అందిస్తూ ఉన్నారనమాట. ఫ్రెండ్స్, ఇకపోతే ఇక్కడ ఉన్న డబుల్ బెడ్ ఎమ్మెల్యే అన్ని కూడా మనకు ఒక టెన్త్ ఫ్లోర్ వరకు అయితే ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందనమాట. అంటే ఒక్కొక్క బ్లాక్ లో దాదాపు ఒక పది ఫ్లోర్ల వరకు నిర్మించారనమాట. సో మొత్తం ఒక మూడు నాలుగు బ్లాక్లు అయితే ఇక్కడైతే ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న డబుల్ బెడ్ ఎమ్మెల్యే అన్ని కూడా ఒకే కలర్లో అయితే ఉన్నాయి, మీకు తెలుసు కదా. ఫ్రెండ్స్, డబుల్ బెడ్ ఎమ్మెల్యే వీడియోస్ అడుగుతున్నారని చెప్పేసి చాలా రిస్క్ అయితే తీసుకొని నేను మీకోసం ఈ డబుల్ బెడ్ ఎమ్మెల్యే దగ్గరికి అయితే వచ్చానమాట. కాబట్టి నా కష్టాన్ని అర్థం చేసుకుని ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా నా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే వేయండి. మీరు లైక్ వేసినట్లయితే ఎవరైతే డబుల్ బెడ్ ఎమ్మెల్యే కోసం ఎదురు చూస్తూ ఉంటారో, అలాగే డబుల్ బెడ్ ఎమ్మెల్యే వీడియో చూస్తూ ఉంటారో అటువంటి వారందరికీ కూడా నా వీడియో రీచ్ అవుతుందన్నమాట.
ఫ్రెండ్స్, చాలా మంది డబుల్ బెడ్ ఇల్లుకు సంబంధించి లొకేషన్ అయితే అడుగుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, ప్రజెంట్ మీరు చూస్తున్న డబుల్ బెడ్ ఇల్లు అన్ని కూడా ప్రగతి నగర్లో Telangana ప్రభుత్వం కట్టిందనమాట. సో రెండు వేల పదహారు పదిహేడులో ఇక్కడ డబుల్ బెడ్ ఇల్లు కట్టింది Telangana ప్రభుత్వం. సో ప్రజెంట్ మీరు చూస్తున్న ఇళ్ళన్నీ కూడా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని జేఎన్టీ కాలేజీకి దగ్గరలో ఉన్న ప్రగతి నగర్లో అయితే ఉన్నాయన్నమాట.